ఈ సంవత్సరము కర్కాటక రాశి వారికి ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 6, అవమానం కూడా 6 ఉంటుంది. ఈ రాశి వారికి ఈ సంవత్సరము గ్రహాలు చాలా అనుకూలంగా ఉన్నాయని చెప్పవచ్చును. గురువు లాభస్థానంలో స్వర్ణమూర్తిగా ఉన్నందువల్ల అన్ని రకాల విజయాలు సంప్రాప్తిస్తాయి. తేజోవృద్ధి, వ్యాపార అభివృద్ధి, అన్ని రకాల ఔన్నత్యము కలవారుగా ఉంటారు. అదేవిధంగా కేతు గ్రహము అనుకూలంగా ఉన్నందువలన సాంఘికంగా గౌరవము పెరుగుతుంది. గృహ నిర్మాణము చేపడతారు. నూతన ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ప్రజలలో విశ్వాసపాత్రులుగా ఉంటారని చెప్పవచ్చును. ధనానికి మాత్రము లోటు ఉండదు. తలచిన పనులన్నీ నెరవేరుతాయి. అదేవిధంగా రాహువు కొంచెం అవయోగంగా ఉన్నందువల్ల అష్టమంలో శని సంచారం వల్ల వాహన ప్రమాదాలు, అనారోగ్య సమస్యలు, ఆరోగ్య క్షీణత, ఆపదలు సంభవించడం, సొంత వారిచే మాత్రము మాటలు పడడము ఖచ్చితంగా ఉంటుందని చెప్పవచ్చును. చట్టపరమైనటువంటి చిక్కులు తప్పకపోవచ్చు. శిక్షలు అనుభవించకుండా జాగ్రత్త పడవలసిందిగా చెప్పదగినటువంటి సూచన. మోకాళ్ళ నొప్పులు, ఛాతీ సంబంధిత వ్యాధులు, నరాలకు సంబంధించినటువంటి బాధలు ఉంటాయని చెప్పవచ్చును. మొత్తం మీద గురు గ్రహ అనుకూలత వల్ల, ఆధ్యాత్మిక చింతన వల్ల మంచి జరుగుతుందని చెప్పవచ్చును. కేతువు గ్రహం యొక్క ప్రేరేపితం వల్ల కొన్ని అశుభ ఫలితాలు తగ్గుతాయని చెప్పవచ్చును. ఈ సంవత్సరము ఉద్యోగులకు మంచి శుభదాయకమైనటువంటి కాలంగా పేర్కొనవచ్చును. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకు బదిలీతో కూడినటువంటి పదోన్నతులు పొందుతారు. అధికారులచే ప్రత్యేకమైనటువంటి గుర్తింపు లభిస్తుంది. పై అధికారులచే మన్ననలు పొందుతారు. రాజకీయ నాయకులకు మాత్రము ఎన్నికల్లో తప్పక విజయం సంప్రాప్తిస్తుంది. మంచి అవకాశాలు ఉంటాయని చెప్పవచ్చును. అధిష్టాన వర్గంచే మరియు ప్రజలచే పేరు ప్రఖ్యాతులు అనుకూలంగా ఉంటాయి. ఆర్థికంగా నిలదొక్కుంటారు. ఈ సంవత్సరం కళాకారులకు, నటీనటులకు, సినీ టీవీ రంగాల వారికి, గాయని గాయకులకు, సాంకేతిక నిపుణులకు మంచి గుర్తింపు ఉంటుంది. ప్రభుత్వ మరియు ప్రైవేటు సంబంధించినటువంటి అవార్డు రివార్డులు పొందుతారని చెప్పవచ్చును. ఈ సంవత్సరము వ్యాపారస్తులకు చాలా బాగుంది. అన్ని రకాల వ్యాపారస్తులు, హోల్సేల్ రంగాల వారు, రీటైల్ వారికి కూడా అనుకూలమైన స్థితులు ఉంటాయని చెప్పవచ్చును. రియల్ ఎస్టేట్ రంగాల వారికి అనుకూలంగా ఉంటుంది. స్థిరాస్తి వృద్ధి చెందుతుందని చెప్పవచ్చును. ఈ సంవత్సరముకు విద్యార్థులకు మంచి మార్కులతో ఉత్తీర్ణులవుతారు. Engineering, medical, ECET, LAWCET, BEd మొదలగునటువంటి అర్హత పరీక్షలలో కష్టపడి చదివి మంచి అనుకూలత పొందుతారు.
అనుకూలంగా ఉన్నటువంటి మీరు ఏదైతే అనుకుంటారో ఆ యొక్క కాలేజీలో మంచి సీట్లు పొందగలిగే అవకాశాలు మెండుగా ఉన్నాయి. వ్యవసాయదారులకు మాత్రము మంచి ఆదాయం ఉంటుంది. రెండు పంటలు బాగుగా పండుతాయి. రుణాలు తీర్చుతారు. గృహంలో శుభకార్యాలు కలిసి వస్తాయి. చేపల రొయ్యల ఉన్నటువంటి చెరువుల వారికి మంచి శుభ ఫలితాలు ఉంటాయని చెప్పవచ్చును. ఈ సంవత్సరము స్త్రీలకు పట్టిందల్లా బంగారమా అన్నట్లుంటుంది. విలువైన ఆభరణాలు కొంటారు. కుటుంబ సౌఖ్యం, సంతాన సౌఖ్యం ఉంటుంది. వివాహం కాని వారికి వివాహం అవుతుంది. పుత్ర సంతాన ప్రాప్తి కలుగుతుంది. శక్తి సామర్థ్యాలను ఉపయోగించి ప్రజలలో మంచి గుర్తింపు పొందుతారు. మీ మాటకు సమాజంలో మంచి విలువ ఉంటుందని చెప్పవచ్చును. ఈ రకంగా కర్కాటక రాశి వారికి స్త్రీ పురుషులకు అనుకూల ఫలితాలు గోచరిస్తున్నాయని చెప్పవచ్చును. ఇంకా మంచి శుభ ఫలితాలను పొందాలని అనుకున్నప్పుడు రాహువు, కేతువు, శని గ్రహాలకు సంబంధించినటువంటి శాంతి ప్రక్రియలు ఆచరించడం వలన మంచి అనుకూల ఫలితాలు ఇస్తాయి. శివాభిషేకం, ఆంజనేయ స్వామికి సుందర పూజ, ఆకుపూజ, వడపూజ చేయించుకోవడం వలన శ్రీశైల సందర్శనం చేయడం చెప్పదగినటువంటి సూచన. శ్రీ శుభం భూయాత్. ఓం తత్సత్.